Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మేము న్యూ హౌస్కి ద్వారబంధానికి బొట్లు పెడుతున్నాము. రెడ్ కలర్తో పెట్టాను ఫస్ట్. అది కొంచెం ఆరిన తర్వాత మనం వైట్ పెట్టుకుంటే టూ కలర్స్ కూడా మిక్స్ అవ్వకుండా ఉంటాయి. అవి పావు గంట ముందు పెట్టాను. చూసారు కదా, ఇలాగా ఇది ఉంది కదా, ఇయర్ బడ్స్ అంటారు కదా, దాంతో అయితే మనం ఈ డాట్స్ లాంటివి బొట్టుల్లాగా చుక్కల్లాగా బాగా పెట్టుకోవచ్చు ఈజీగా. మీదనే ఏదైనా డిజైన్ వేసుకుందాం. రెడ్ వైట్ ముందు పెట్టుకుంటే ఇలాగ మనం ఈ ఆఖరి వరకు కూడా ఇలా పెట్టుకోవాలి. ఇలా కారిపోయినప్పుడు ఇలా కొంచెం తుడుచుకోవాలి. అందుకే ముందే మనం కొంచెం కలర్ ముంచుకుంటే ఈజీగా ఇలా చేయడం అవుతుంది. చూసారు కదా, అలాగే ఇవన్నీ కూడా పెట్టుకుందాం. చూసారు కదా, ద్వారబంధంకి ఇలాగా మనం బొట్లు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ప్రతిరోజు పెట్టక్కర్లేదు. తడిగుడ్డతో తుడిచేసుకొని మీదన వరిపిండితో ముగ్గు కానీ ఏదైనా వేసుకోవచ్చు. మీదన కూడా మనం డిజైన్ వేద్దాం. ఇది 1 రూపాయి కాయిన్ ఇలా పెట్టుకోండి. పెట్టి ఇలా క్లాత్, వేస్ట్ క్లాత్ ఏదైనా ఉంటే ఇలా సెట్ చేసుకోవాలి. చేసి ఒక రబ్బర్ బ్యాండ్తో టైట్గా ఇలా పెట్టుకోండి. చూసారు కదా, దీనికి ఇలా 2 కలర్స్ మనం
చెయ్యి కనిపించట్లేదు. సూపర్.
2 కలర్స్ ఇలా వేసుకోవాలి. దీంతో ఇలాగా కలర్ వేసుకోవాలి. చూసారు కదా, 3/4 వేయాలి, మూడింతలు వేసుకోవాలి రెడ్. ఇప్పుడు వైట్ కలర్, వైట్ ఇక్కడ వేసుకోవాలి.
ఇలా వేసుకొని కొంచెం సైడ్ పెట్టుకోండి. ఇలా పెట్టుకోవాలి. ఇలా కొంచెం మనం ఇలా నడపాలి, నడిపితేనే బాగా పడుతుంది. ఇలా ఇలా చిన్న మూవ్ చేయాలి. అలా చేస్తే మనకు అక్కడ డిజైన్ వస్తుంది. అలాగా ఇది కూడా మనం ఈ చుక్కలు పెట్టేటప్పుడు కిందన కదా కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలా వేస్తే మనకి డిజైన్ వస్తూ ఉంటుంది. సరే కదా, అలాగా. తర్వాత మనం గ్రీన్ కలర్తో ఇలాగా కొమ్మలు అవి వేసుకుందాం. ఓకే పెట్టమ్మా, మా మనవరాలు పెడుతుంది. సూపర్. రెడ్ రెడ్ మీదకి వచ్చేటట్టు. Very good. ఇటు సైడ్ నానమ్మ కంట మనవరాలే బాగా పెడుతుంది. సూపర్ రా, అదిరిపించాలి. చూశారు కదా, ఇలాగా మొత్తం నాకైతే 6 వచ్చాయి ఫ్లవర్స్. మధ్యలో గ్రీన్ తీసుకొచ్చి వేద్దాము, బాగుంటుంది. ఇలాగ నాణ్యంతో వేయడం వల్ల ఈజీగా మనకి డిజైన్ రాని వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. మనం ఇవి కొమ్మ ఇవి వేస్తాం కాబట్టి ఇంకా చాలా నీట్గా కనిపిస్తుంది. గ్రీన్ కలర్ వేద్దాం. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో. వేసేటప్పుడు కొంచెం ఇలాగ ఏదో ఒకటి పెట్టుకోండి, ఫ్లోరింగ్కి అటుకి తాగకుండా. క్లాత్లు కూడా కొంచెం వేస్ట్ క్లాత్ పక్కన పెట్టుకుంటే మనం తుడుచుకోవడానికి అవుతుంది. రెడ్కి ఇలా వైట్ పెడితే బాగుంటుంది. కలరు ఎవరికి ఏ కలర్ కావాలంటే అది పెట్టుకోవచ్చు. కలర్ కాంబినేషన్ మీ ఇష్టం. కొన్ని మనం సొంతంగా వేసుకుంటే తృప్తిగా ఉంటుంది మనకి, మనమే చేసాము అన్న ఆనందం ఉంటుంది. సగం మా మనవరాలు వేసింది, సగం నేను.
ఎలా ఉంది చిట్టి తల్లి?
బాగుంది.
సూపరా? ఇంకెక్కడ వైట్ వేయాలి, అక్కడ వైట్ వేయాలి. ఓకేనా? అలా. ఓకే, వెరీ గుడ్, సూపర్ రా చందు.
1, 2, 3, 4.
Very good. అటుపక్క వెళ్ళి పెట్టమ్మ లేక అయిందా? ఓకే, చూసారు కదా, ఇగోండి ఫుల్ డిజైన్ రెడీ అయింది. ద్వారబంధం కిలో మనం సొంతంగా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. చూసారు కదా, ఇది ఒక డిజైను. ఇలాగా వైట్ రెడ్ వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, ఈ డిజైన్ కూడా మీకు నచ్చితే ట్రై చేయండి. ఓకే, చూడండి ఎంత బాగా వచ్చిందో.